నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదికకు బాధితులు భారీగా తరలివచ్చారు. భూ సమస్యలపై ఎక్కువగా వినతిపత్రాలు అందజేశారు. అక్రమంగా భూములు ఆక్రమించారని పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా సమస్యలు పరిష్కారం కాలేదని కలెక్టర్కి వివరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వహించిన భూ సర్వేలో లోపాలు తలెత్తాయని, వాగులు వంకలు కూడా మా భూముల్లో కలిపారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు మా నాన్న తొమ్మిది వందల ముప్పై ఎనిమిది బై రెండు సర్వే నెంబర్లో ఎకరా నలభై ఎనిమిది సెంట్లు పరమాత్మ దత్తప్రసాద్ దగ్గర కొనుగోలు చేశారు సార్. కానీ అది ఇనాం భూములు అయిన వల్ల ఇంకా రికార్డులకు ఎక్కలేదు మా మా నాన్నగారి పేరు. మా చిన్నాన్న అయినటువంటి నారా నర్సయ్య దా ఆ ల్యాండ్కి సంబంధించి దొంగ డాక్యుమెంట్ సృష్టించి మా ల్యాండ్ లాక్కొని మా మీద దౌర్జన్యం చేసి అధికారుల చేత బెదిరిస్తున్నారు సార్.
నా సాగు భూమిలో ఐవో రెడ్డి వాళ్ళు రేకుల షెడ్లు వేశారు సార్. దానికి ఏంది సార్ అని మాకు తెలియకుండా వేశారు సార్. మళ్ళీ తెలిసిన తర్వాత అడిగితే మేము ఏదో ఒకటి చేస్తాంలే అంటారు. వాళ్ళు ఫోన్లు చేస్తే కట్ చేస్తారు సార్. మొత్తం ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు.
ఖాళీగా ఉంచిన తర్వాత రిటైర్డ్ అయిన డబ్బులతో మేము శంకుస్థాపన చేసి మేము ఇల్లు కట్టుకున్నాం సార్. మాకు తెలియకుండానే మట్టిపై హరికృష్ణ అని మా పెద్దల్లుడు దాన్ని పొజిషన్ లెటర్ తీసుకొని మేము కాలనీ పెట్టుకున్నాడంట సార్. మేము ఇల్లు కట్టుకొని ఇంట్లో చేరిన దగ్గర నుంచి ఇంకా మా డైరెక్ట్గా కాకుండా వాళ్ళ బాబాయిని వాళ్ళని వీళ్ళని తాపించి ఇంటి మీదకి పంపించి నన్ను మా వారిని పడేసి పడేసి కొట్టి గందరగోళం చేస్తే ఇదిగోండి సార్ కేసు పెట్టున్నాం సార్. ఇట్లా ఐదు సంవత్సరాల నుంచి ఇదే హరాస్మెంట్ చేస్తున్నాడు సార్.
కనపర్తి రెవెన్యూ పొలం, అందులో మూడు వందల పద్నాలుగు సర్వే నెంబరు, దాంట్లో పన్నెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు పొలం అది. అందులో తొమ్మిది మంది తలారు వంత పోతుంది. అప్పుడు ఎనిమిది లక్షల లెక్కన ఎకరాకి పరిహారం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఐదు లక్షల నలభై వేలు ఇస్తాం, వడ్డీతో కూడా కలిపి ఐదు లక్షల తొంభై వేలు మీకు ఇస్తున్నాము, మీరు తీసుకోండి అని చెప్పి ఆర్డీఓ గారు చెప్తున్నారు. ఒత్తిడి చేస్తున్నాం మమ్మల్ని. అందుకని మేము అర్జీ కూడా కలెక్టర్ గారికి పెట్టాం, పరిహారం పెంచమని కోరుకుంటున్నాం.
మాకు రీసర్వే జరిగింది సార్ రెండు సంవత్సరాల నాడు. ఆ రీసర్వేలో మాకు ఐదు ఎకరా ఏడు ఎకరాల నలభై సెంట్లు ఒక సర్వే నెంబర్ ఉంటే మేము ఐదు మంది సమాన భాగస్తున్నాము. కానీ సమానంగానే పెట్టిర్రు రీసర్వేలో. సర్వే నెంబర్ క్రాస్ చేసి వాగులేకి పెంచారు సార్. సర్వే నెంబర్ ఈ సర్వే నెంబర్ని ఇక్కడ దాకా పెంచి ఇక్కడ కట్ చేశారు సార్. అది అది తప్పు. అది ఫీల్డ్ ఫీల్డ్ మొత్తం మాదే. వాగుని చూపించి అది ఏరే వాళ్ళకి కలిపారు సార్. ఇప్పుడు మాది వదిలేశాడు, మాకు పోరంబోకుని కలిపాడు.
కండలేరు జలాశయం కింద ముంపుకు గురైనది. అదేవిధంగా మాకు పొలాలకి సంబంధించి మాకు ల్యాండ్ మూడు ఎకరాల ఆరు సెంట్లు మా మా నాన్న పేరుతో ఉండింది. ఆ పేరు మార్చేసి వేరే వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించారు. ఆయన పేరు మావుడూరు పెంచుల స్వామి. అతను హైకోర్టు హైకోర్టుని మోసం చేసి ఆ నష్టపరిహారం వేరే వాళ్ళకి ఇప్పించారు సార్. జరిగింది నష్టం నష్టపరిహారం వేరే వాళ్ళకి ఇప్పించారు సార్. మాకేమంటే వాళ్ళ అధికారులు పట్టించుకోలే.